హాయ్, యేసుక్రీస్తునందున్న ప్రియమైన దేవుని పిల్లలు, యూట్యూబ్లో LIGHT OF BIBLE ఛానల్లో ప్రసారమవుతున్న ఆత్మీయ మేల్కొల్పు మినిస్ట్రీస్ నుండి మీ అందరికీ యేసుక్రీస్తు యొక్క ప్రశస్తమైన నామంలో శుభాశీస్సుల్ని తెలియజేస్తూ ఉన్నాను. ఈనాటి సండే స్కూల్ క్లాస్ కొరకు ప్రేమతో దైవాశీర్వాదాలు పొందుకోవాలని యూట్యూబ్లో light of Bible channel Sunday స్కూల్కి ఆహ్వానిస్తున్నాను. అందరూ ఎలా ఉన్నారు? దేవుని దయ వలన, కృప వలన అందరూ బాగున్నారు కదా? సంతోషంగా ఆనందంగా ఉన్నారు కదా? అయితే దేవునికే స్తుతి కలగాలని కోరుకుంటున్నాను. ప్రియమైన దేవుని పిల్లలు, ఈనాటి సండే స్కూల్ కొరకు మంచి వాక్యం చెప్పాలని దేవుడు ఎంతగానో కోరుకుంటున్నాడు. మరి ఆ జ్ఞానం మీరు నేర్చుకుంటే ఆయన చాలా ఆనందిస్తాడు, చాలా సంతోషిస్తాడు. సరే, మరి ఈనాటి సండే స్కూల్ క్లాస్లో ఆ దేవుడు మనకి ఏ వాక్యం నేర్పించాలనుకుంటున్నాడంటే, మనమెవరూ కూడా అసూయ కలిగి ఉండకూడదు అని ఆయన కోరుకుంటున్నాడు. ప్రియమైన దేవుని పిల్లలు, మీరెవరైనా అసూయ పడుతున్నారా? మీ ఫ్రెండ్స్ని చూసో, లేకపోతే మీ బంధువుల్ని అంటే రిలేటివ్స్ని చూసో, లేకపోతే ఇంకా ఎవరైనా బయట వాళ్ళు ఉంటా ఉంటారు కదా, మీ పక్కింటి వాళ్ళని చూసో అసూయ పడుతూ ఉన్నారా? అసూయ పడ్డం అంటే ఏంటి? మీకు లేనిది ఏదైనా ఉంటే మీకు లేకుండా వాళ్ళకు ఉన్నందుకు మీరు బాధపడడం, మీరు ఏడవడం అని అర్థం. అలా ఉన్నట్లయితే దాన్ని అసూయ పడడం అని అంటారు. మరి పెద్దవాళ్ళు ఈ క్లాస్ చూస్తున్నట్లయితే దయచేసి మీ కుటుంబంలో ఉన్న చిన్నపిల్లలకి చిన్న వయసు నుంచి పదహారు సంవత్సరాలు వయసు ఉన్న పిల్లలకి, మరి మీ కుటుంబంలో ఉన్న పిల్లలైనా బంధువుల్లో ఉన్న పిల్లలైనా ప్రతి ఒక్కరికి క్లాస్ దయచేసి మరి షేర్ చేసి చిన్నతనం నుంచే వాళ్ళు దేవుని భక్తిలో ఎదగడానికి మీ వంతు సహకారం అందించాలని మరి వినయపూర్వకంగా మనవి చేస్తూ ఉన్నాను. అందరికీ హాయ్. ఇప్పటికే ఎవరైనా సండే స్కూల్ పిల్లలు చూసి క్లాస్ ఫాలో అవుతున్నట్లయితే మరి మీ అందరితోనే స్వయంగా మాట్లాడుతానని అర్థం చేసుకోండి. ఇది ప్రత్యక్ష ప్రసారం కదా, live program. Okay, instant teaching, actually preaching. Teaching కన్నా ప్రీచింగ్ చాలా గ్రేట్. ఓకే, ప్రియమైన దేవుని పిల్లలు, మరి ఆ విధంగా మీకు డబ్బు లేదని ఇతరులకి ఉందని వాళ్ళకి మీకు లేకుండా వాళ్ళకి డబ్బు ఉన్నందుకు బాధపడుతున్నారా? మీకు మంచి వస్త్రాలు లేకుండా ఏవో తక్కువ చీప్ క్వాలిటీ తక్కువ డబ్బులతో కొనుక్కునే వస్త్రాలు ఉండి వాళ్ళకి ఎక్కువ కాస్ట్తో కొనుక్కున్న కాస్ట్లీ బట్టలు ఉన్నాయని వాళ్ళని చూసి బాధపడుతున్నారా? మనకు లేకుండా వాళ్ళకి ఎందుకున్నాయి అని చెప్పి వాళ్ళ మీద కోపం పెంచుకున్నట్లయితే, వాళ్ళకి ఉన్నాయని మీరు ఏడుస్తున్నట్లయితే మరి అది అసూయ పడడం అని అంటారు. సో వాళ్ళకు ఉన్నాయి కాబట్టి వాళ్ళకి తెలియకుండా సీక్రెట్గా వెళ్ళి వాళ్ళకున్న కాస్ట్లీ వస్త్రాన్ని పాడు చేసేయడం, వాళ్ళకున్న డబ్బుని వాళ్ళకి లేకుండా దొంగిలించేయడం, ఆ విధంగా ఏదైనా చేస్తున్నట్లయితే మరి అసూయ పడుతున్నారు అని అర్థం. మరి ఆ విధంగా అసూయ పడకూడదు. మరి మీకు నేను ఒక కథ చెప్తాను, వినండి. మరి ఆ కథలో కయీను, హేబేలు అని ఇద్దరు అన్నదమ్ములు ఉన్నారు. వాళ్ళ అమ్మా నాన్నలు ఎవరంటే ఆదాము, హవ్వ వాళ్ళ తల్లిదండ్రులు. మరి కయీను వ్యవసాయం పని చేస్తూ ఉంటాడు. మరి హేబేలు గొర్రెల్ని కాస్తూ డబ్బులు సంపాదిస్తూ ఉంటారు. ఇద్దరూ సంపాదిస్తారు. అయితే మరి వారి పని ముగిసిన తర్వాత ఆ పనిలో మొట్టమొదటిగా సంపాదించింది దేవునికి ఇస్తే మా పనిని ఇంకా ఇంకా ఆశీర్వదిస్తాడు కదా దేవుడు అని అనుకుని వాళ్ళిద్దరూ సంపాదించిన ఆస్తిలో మొట్టమొదటిగా దేవునికి ఇవ్వాలని కోరుకుంటూ మరి ఇద్దరూ కూడా తీసుకొస్తారు. దేవుడు హేబేలు ఇచ్చిన దాన్ని ఆశీర్వదిస్తాడు. నీవు ఇచ్చింది నాకు చాలా నచ్చింది, నాకు ఇష్టము అని చెప్పి హేబేలు ఇచ్చిన మరి ఆస్తిలో భాగాన్ని మరి దేవుడు తీసుకొని హేబేలును ఆశీర్వదిస్తాడు, ఎంతగానో ప్రేమిస్తాడు, ఇష్టపడతాడు. మరి కయీను కూడా తీసుకొస్తాడు. కయీను తీసుకొచ్చిన ఆస్తిలో భాగాన్ని దేవుడు ఇష్టపడడు. ఎందుకు ఇష్టపడ్డు అంటే మంచి గొర్రెల్ని, మంచి ఆస్తిని హేబేలు దేవునికి ఇవ్వాలని చూస్తాడు. కానీ కయీను ఏం చేస్తాడంటే కుళ్ళిపోయినవి, పాడైపోయినవి అలాంటివి కయీను తీసుకొచ్చి దేవునికి ఇస్తాడనమాట. అందుకని కయీను ఇచ్చిన దాన్ని దేవుడు తీసుకోడు. సో హేబేలు ఇచ్చిన దాన్ని దేవుడు గొప్పగా భావించి తీసుకున్నాడు. హేబేలును ఆశీర్వదించాడు, అంటే తమ్ముడిని ఆశీర్వదించాడు, నన్ను ఆశీర్వదించలేదని హేబేలు మీద కోపం పెంచుకుంటాడు, ఆ ప్రేమ నేను పొందుకోలేదు అని. కానీ దేవుడు తన చెడ్డ వాటిని ఇవ్వడం మూలానే మరి కయీనుని దేవుడు ప్రేమించలేదు, ఇష్టపడలేదు. తను తీసుకొచ్చిన దాన్ని, హేబేలు తీసుకొచ్చిన దాన్ని ఇష్టపడ్డాడు. మరి అందుకోసం తమ్ముడి మీద పగబడతాడు, అసూయ చెందుతాడు హేబేలు. ఆ విధంగా అసూయపడి మరి కయీనుని చంపేయాలని నిర్ణయం తీసుకుంటాడు. ఏదో ఒక రోజు కయీను చంపేస్తే పీడ దరిద్రం వదిలిపోతుంది అనుకొని మరి కయీన్ని ఏకంగా చంపేద్దాం రహస్యంగా ఎవరు చూడకుండా అని హేబేల్ని ఎవరూ చూడకుండా రహస్యంగా చంపేద్దాము, అప్పుడు నేను ఆనందంగా ఉండొచ్చు, దేవుడు నన్ను ఆశీర్వదిస్తాడు హేబేలు లేకపోతే అని అన్న అయిన కయీను భావించి మరి తమ్ముడైన హేబేల్ని చంపేద్దామని అనుకుంటాడనమాట. మరి ఎవరైనా సరే ఈ విధంగా అసూయ గుణం ఎవరికైనా మీలో ఉన్నట్లయితే అది చాలా చెడ్డదని, చాలా చెడ్డ గుణము, చెడ్డ ఆలోచన అని, ఆ విధంగా మరి జాలి దయ లేకుండా, అంటే కనికరం లేకుండా ఇతరుల పట్ల ఆ విధమైన పగతో ద్వేషంతో ఇతరులకి హాని చేయాలని అనుకోకూడదు. కనికరం అంటే ఏంటంటే జాలి, దయ. ఈరోజు మీకు నేను ఒక వాక్య భాగం చెప్తాను, అది నేర్చుకోండి. ఆ వాక్య భాగం వచ్చే ఆదివారానికి నేర్చుకొని ఉండాలి.
మత్తయి సువార్త ఐదవ అధ్యాయము ఏడవ వచనము. మత్తయి సువార్త ఐదవ అధ్యాయము ఏడవ వచనం. అందులో ఏముందంటే, కనికరం కలిగిన వారు ధన్యులు, వారు కనికరము పొందెదరు అని ఉంది. మరి ఇతరులపై ఎవరైనా జాలి, దయ కలిగి ఉంటే వారిపై కూడా దేవుడు జాలి, దయ, కనికరం చూపించి వాళ్ళకి ఏ హాని కలగకుండా కాపాడతాడు. వాళ్ళకి కావాల్సిన అన్నిటినీ లేకపోతే జాలి చూపించి ఇస్తాడు. ఆ విధంగా ఆశీర్వదిస్తాడు. అది జ్ఞానమైనా ఇవ్వచ్చు, లేకపోతే ఏనా మనకి లేని వస్తువులైనా ఇవ్వచ్చు, లేకపోతే ఏ కష్టంలో, ఏ బాధలో అయినా ప్రమాదంలో ఉన్నట్లయితే ఏ ప్రమాదం నుంచైనా దేవుడు మనల్ని కాపాడొచ్చు అనమాట. ఆ విధంగా జాలి చూపిస్తాడు. మనం జాలి చూపించకపోతే, దయ చూపించకపోతే, మనం ఎంత కష్టంలో ఉన్నా, ప్రమాదంలో ఉన్నా, హానిలో ఉన్నా దేవుడు అలా చూస్తూ ఉండి కాపాడడు, రక్షించడు ఆ హానిలో, ఆ ప్రమాదంలో. సో మనకు కావాల్సిన జ్ఞానం ఇవ్వడు, మనకు కావాల్సిన వస్తువులు ఇవ్వడు, మనం ఆకలితో ఉంటే మనకి ఆహారం ఇవ్వడు, జాలి చూపించడు. అయ్యో వీళ్ళు ఆకలి కలిగి ఉన్నారే నా బిడ్డలే అని జాలి చూపించడు. ఎందుకంటే మీరు జాలి లేకుండా పగతో, ద్వేషంతో మరి ఆ విధంగా ఇతరులకి హాని చేద్దామని అసూయ చెందారు కాబట్టి ఆ విధంగా దేవుడు జాలి చూపించకుండా, దయ చూపించకుండా, మరి ఆశీర్వదించకుండా ఉంటాడనమాట. అర్థమైందా పిల్లలు? మరి వచ్చే ఆదివారానికి ఈ వాక్యం మీరు నేర్చుకుని ఉండాలి. కనికరం కలిగిన వారు ధన్యులు, వారు కనికరము పొందెదరు. అంటే ఎవరైతే జాలి, దయ, ప్రేమ ఇతరులపై చూపిస్తారో, ఆ గుణం కలిగి ఉంటారో, ఆ మంచి లక్షణం కలిగి ఉంటారో వారిపై కూడా దేవుడు జాలి, దయ చూపించి ప్రేమిస్తాడనమాట. వారికి కావాల్సిన వాటిని అనుగ్రహిస్తూ ఉంటాడు. అర్థమైంది కదా? ఓకే.
మరి ఆ విధంగా ఇతరులు బాగా చదువుకుంటున్నారని అసూయ చెంది వాళ్ళ చదువు పాడు చేయాలని వాళ్ళ పుస్తకాలు చింపేయడము, వాళ్ళ పుస్తకాలు లేకుండా చేసేయడము, వాళ్ళు చదువుకోవడానికి అవకాశం లేకుండా ఏదో ఇబ్బందుల్లో పడేసి వాళ్ళ ఎగ్జామ్కి సరిగ్గా చదవకుండా చేయడము ఇతర మనుషులతో కలిసి, అలా అసూయ కలిగి ఏమీ చేయకూడదనమాట. వాళ్ళకి చదువు ఉంది, బాగా చదువుతున్నారు, మంచి మార్క్స్ తెచ్చుకుంటున్నారు, మేము తెచ్చుకోలేదు అన్న అసూయతో అలా చేయకూడదు. మనస్ఫూర్తిగా ఆల్ the best చెప్పాలి వాళ్ళకి. మీరు బాగా చదువుకోండి, మీకైనా దేవుడు కృపతో ఇచ్చాడు కదా, మీరు బాగా చదువుకొని తల్లిదండ్రులకి మంచి పేరుని తీసుకురండి, టీచర్స్కి మంచి పేరుని తీసుకురండి అని చెప్పి ఎగ్జామ్స్ రాస్తున్నప్పుడు ఆల్ the best చెప్పాలన్నమాట. ఇంకా ఎంకరేజ్ చేయాలి. ఆ విధంగా ఉంటే మీకు నిజంగా ఏమి అవసరమో, మీకు ఏమి ఇవ్వాలనుకుంటున్నాడో దీవెని కింద, ఆ దీవెన మీకు దేవుడు తప్పకుండా ఇస్తాడు. ఒకవేళ చదువే ఇవ్వచ్చేమో. ఆ విధంగా దేవుడు జాలి దయ చూపించి ఆశీర్వదిస్తాడు, అభివృద్ధి పరుస్తాడు, కావలసిన వాటిని అనుగ్రహిస్తూ ఉంటాడు. ఓకే, అందరికీ హాయ్ అండి. లైవ్ చాట్లో హాయ్ చెప్తున్నారు, అందరికీ హాయ్. ప్లీజ్, ఇది సండే స్కూల్ క్లాస్. మీ కుటుంబంలో ఉన్న పిల్లలకి, బంధువుల పిల్లలకి అందరికీ దయచేసి తప్పకుండా మీ దగ్గరే ఉంచేసుకోకుండా, లేదా మీ పిల్లలకు మాత్రమే షేర్ చేయకుండా ఇతర పిల్లలకు కూడా వాళ్ళు కూడా మంచి నేర్చుకోవాలని, దేవునిలో ఎదగాలని, మరి భక్తి కలిగి ఉండి క్షేమాన్ని పొందుకోవాలని ఆలోచించి మంచి మనసుతో వాళ్ళకి ఈ వీడియో షేర్ చేయగలరని కోరుకుంటున్నాను. ఓకే, ప్రియమైన దేవుని పిల్లలు, మరి ఇన్న వాక్యం మనలో అభివృద్ధి చెంది ఆశీర్వాదం పొందుకోవాలని దేవుని ప్రార్థన చేసుకుందామా? ఓకే, చిన్న ప్రార్థన చేద్దాం. మా ప్రియ పరలోక తండ్రి యేసయ్య, ఇప్పటి వరకు మాకు కావాల్సినవన్నిటినీ మమ్మల్ని ప్రేమించి మాకు దయచేసినందుకు స్తోత్రాలు ప్రభువా. మాకు ఆహారం ఇచ్చారు, చదువిచ్చారు, జ్ఞానం ఇచ్చారు, వస్త్రాలు ఇచ్చారు, ఇంటిని ఇచ్చారు, ఇంకా తల్లిదండ్రుల్ని ఇచ్చారు. మమ్మల్ని చాలా కష్టాల నుంచి, బాధల నుంచి కాపాడారు. మా తల్లిదండ్రులను కూడా కాపాడారు. అందుకే మీకు స్తోత్రం తండ్రి. మాకు ఆరోగ్యం ఇచ్చినందుకు, మా తల్లిదండ్రులకి, మా బంధువులకి, మా స్నేహితులకి ఆరోగ్యం ఇచ్చినందుకు, మాకు ఏ బాధ కలగకుండా, అపాయం కలగకుండా మమ్మల్ని కాపాడుతున్నందుకు మీకు స్తోత్రాలు తండ్రి. దేవా, ఈరోజు సండే స్కూల్ టీచర్ ద్వారా, సండే స్కూల్ సిస్టర్ ద్వారా మాకు మంచి వాక్యం నేర్పించి మమ్మల్ని ఆశీర్వదించినందుకు మీకే స్తోత్రాలు తండ్రి. దేవా, ఇక ముందు మేము నీ నుంచి ఆశీర్వాదాలు పొందుకోవడం కోసం, నీ జాలి ప్రేమ పొందుకోవడం కోసం ఈరోజు నేర్చుకున్న వాక్య భాగంలో మేము చూపించాల్సిన జాలి దయ కలిగి ఎవరి పట్ల అసూయ అనే చెడ్డ లక్షణం కలిగి ఉండకుండా ఉన్నట్లు ఒకవేళ మాలో ఆ చెడ్డ లక్షణం ఉన్నట్లయితే తీసివేసి జాలి ప్రేమ మాకు కలుగు చేసి మమ్మల్ని ఆశీర్వదించమని, మాకు కావాల్సిన వాటిని అనుగ్రహించి మమ్మల్ని అభివృద్ధి పరచమని, ఈ చిన్ని ప్రార్థన అంగీకరించి మాకు మంచి భవిష్యత్తు దయచేయమని యేసుక్రీస్తు పరిశుద్ధ నామంలో అడుగుతూ నిశ్చయంగా మీ నుండి పొంది ఉన్నాం పరమ తండ్రి, ఆమేన్. మానక మరి ఈ సండే స్కూల్ వాక్య భాగాన్ని మిగిలిన మీ స్నేహితులకి కూడా షేర్ చేసి వాళ్ళ ఆశీర్వాదాలు పొందుకోవడానికి చూడండి. మరొక మంచి వాక్యంతో వచ్చే ఆదివారం మీ ముందు నేను ఉంటాను. అప్పటి వరకు మరి నేను చెప్పాను కదా, ఆ వాక్యం నేర్చుకొని శ్రద్ధగా వచ్చే ఆదివారం వచ్చేసిందని చెప్పగలగాలి. అంత ఆసక్తి మీలో ఉండాలని కోరుకుంటున్నాను. మీ ఆసక్తి చూసిన దేవుడు మిమ్మల్ని ఇంకా ఇంకా ప్రేమిస్తూ ఉంటాడు, ఇంకా ఇంకా మీపై జాలి దయ చూపిస్తూ ఉంటాడు. నా మీద ఈ విధంగా జాలి దయ చూపిస్తే అర్థమవుతుందా పిల్లలు? ఓకే, మరి ఇప్పటి వరకు విన్న వాళ్ళందరికీ ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలుపుతున్నాను, thanks చెప్తున్నాను. నేను మీ Sunday school teacher B Vijayavahini, ఆత్మీయ మేల్కొల్పు ministries online service, Light of Bible channel in YouTube, Visakhapatnam or Vizag, Andhra Pradesh, India. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాల్ని ఇంకా ఇంకా ఆశీర్వదించి ఫలింపచేయునుగాక. ఆమేన్. దేవుని కృప, సహాయం, ప్రేమ మీకు తోడైయుండుగాక. ఆమేన్. Thank you all for watching and subscribe. Please keep watching and subscribe. Bye. See you later.